గ్రామ పంచాయతీ ఓటర్ జాబితా తయారీకి రాజకీయ పార్టీలు సహకరించాలని జిల్లా కలెక్టర్ మను చౌదరి అన్నారు. రేపు మండల స్థాయిలో పొలిటికల్ పార్టీ ప్రతినిధులతో సమావేశం నిర్వహించి వారికి వివరించనున్నట్లు తెలిపారు. స్వీకరించిన సూచనలు, సలహాలను పరిశీలించి ఈ నెల 28వ తేదీన చివరి ఓటర్ జాబితాను ప్రచురించడం జరుగుతుందని వెల్లడించారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో కలెక్టర్ మను చౌదరి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల ఓటర్ జాబితా తయారీపై చర్చించి సలహాలు, సూచనలు స్వీకరించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 13వ తేదీన జిల్లాలోని 491 గ్రామ పంచాయతీల డ్రాఫ్ట్ ఓటర్ జాబితా ప్రచురించడం జరిగిందన్నారు. చివరి ఓటర్ జాబితాలో ఎలాంటి తప్పులకు అవకాశం లేకుండా సమర్థవంతంగా తయారు చేసేందుకు డ్రాఫ్ట్ ఓటర్ జాబితాను రాజకీయ పార్టీలు పరిశీలించి ఈ నెల 21వ తేదీ వరకు సలహాలు, సూచనలు గ్రామ పంచాయతీ సెక్రటరీలకు గాని ఎంపీడీఓ కార్యాలయంలో గాని అందించాలని కోరారు. అలాగే సిద్దిపేట రూరల్ మండలం నుండి నారాయణరావుపేట మండలంలోకి మారిన 15 గ్రామ పంచాయతీలతో పాటు 8 పునరావాస కాలనీల గ్రామ పంచాయతీలకు ప్రభుత్వం నుండి సవరణ రాగానే వాటికి కూడా డ్రాఫ్ట్ ఓటర్ లిస్టు జారీ చేస్తామని తెలిపారు. కాగా గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులు ఒక కుటుంబానికి చెందిన ఓటర్లను ఒకే పోలింగ్ బూత్ పరిధిలో ఉండేలా చూడాలన్నారు. అలాగే కులగణన నిర్వహించి రిజర్వేషన్లు గుర్తించిన తర్వాతనే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్, జిల్లా పంచాయతీ అధికారి దేవకీదేవి, జెడ్పీసీఈఓ రమేష్, డివిజనల్ పంచాయతీ అధికారి మల్లికార్జున్, వివిధ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఐడెంటిఫై చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ ఓరియంటేషన్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి వాళ్ళని మనం కన్సిడర్ చేస్తున్నాం. మనం ఎక్కడ కూడా మీరు మేల్ అని చెప్పట్లేదు, మీరు ఫీమేల్ అని చెప్పట్లేదు. వాళ్ళు ఎలా ఐడెంటిఫై చేసుకుంటారో అది వాళ్ళ ఇష్టం. మనం ఏం చేస్తున్నాము అంటే థర్డ్ జెండర్ కింద పెడుతున్నాం వాళ్ళని.